హలో అండి, welcome back to our channel Usha's world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ మా అమ్మాయి నన్ను ఎత్తుకోమని అడుగుతుంటే ఒకసారి ట్రై చేశానండి. ఈ వీడియో ఏమో మొన్న తుఫాన్ వచ్చింది కదండి, అప్పుడు తీసిన వీడియో. ఇక్కడ మా అమ్మ తుఫాన్కు ముందు రోజు వచ్చి ఇక్కడ కూరగాయలు అవి పిల్లలకేమో బనానాస్ ఇచ్చి వెళ్ళింది. కొన్నేమో మా చేలో పండినవి, కొన్నేమో బయట తీసుకున్న వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చిందండి. ఇవేమో బెండకాయలు, ఇవేమో చేలోనే పండాయి అన్నమాట. మా అమ్మ వాళ్ళు పత్తేసారు కదా, గనాల మీద బెండ చెట్లు వేస్తారు. అలాగే ఇంట్లో కూడా అక్కడక్కడ పెడుతుందండి. క్యాలీఫ్లవర్ బయట తీసుకొచ్చింది. అలాగే చపాతీస్ అవి కూడా తెచ్చింది. నేను మీకు చూపిస్తాను. నా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూడండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇవేమో వంకాయలండి. వంకాయలేమో మా ఇంట్లోనే చెట్లేసి ఆ చెట్లు తీసుకొచ్చింది. మా అమ్మ అయితే చెట్లు బాగా పెంచిద్దండి. నేను మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను, మా పొలానికి వెళ్ళిన వీడియో, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్లు వీడియో, అవి కూడా వీడియో తీసి అప్లోడ్ చేశాను, చూడండి. దోసకాయలు, టమాటాలు, ఇవేమో దొండకాయలండి. దొండకాయలేమో మా అమ్మ వాళ్ళ ఇంట్లో తీగ ఉందండి, పందిరి వేశారు. దొండ చెట్టుకి కాసినవే కొన్ని ఉన్నాయంట. కొన్ని ఇంతకుముందే కోసాము, అనుకోకుండా వచ్చారు కదా, కొన్ని తీసుకొచ్చారు. అయినా మాకు ఇవి సరిపోతాయి. దొండకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. టమాటాలు కూడా మా అమ్మ ఇంట్లోనే వేస్తుంది. దోసకాయలు మాత్రం చేలో అక్కడక్కడ పత్తి చేలు కదండి, మధ్యలో పాదులు పెడతారు. ఆ పాదుల్లో కాసినవేనండి దోసకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. మేమైతే దోసకాయ ఒకటి కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని తిన్నాము. ఇవేమో కొన్ని ఇంట్లో ఉంటే ఆ వెజిటేబుల్స్ కూడా తెచ్చేసిందనమాట. ఇంకా అలాగే పికిల్స్ కూడా తెచ్చిందండి. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పేరెంట్స్ అంటే అంతే కదండి, వాళ్ళ ఏదో చేయగలిగినంత మనకి చేస్తారండి. నా వీడియోస్ మీ వరకు రీచ్ అవుతున్నాయంటే మీరు కొంచెం నాకు సపోర్ట్ చేసి మీరు వీడియోస్ అన్నీ చూస్తారని నేను అనుకుంటున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ మా దగ్గరలో కిల్లా ఉంటుందండి, కొండపల్లి కిల్లా. ఆ వీడియోస్ కూడా తీశాను, అవి కూడా మన ఛానల్లో వస్తాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడేమో పిల్లలు తినటానికి జీడిపప్పు చిక్కీ కొనుక్కొచ్చింది అమ్మ. అలాగే బనానాస్ కూడా తెచ్చిందండి. మా చేను పక్కన బనానా తోట ఉందన్నమాట. అక్కడ ఒక గెల అయితే కొనుక్కొని మా చెల్లి వాళ్ళకి నాకు హాఫ్ హాఫ్ తీసుకొచ్చిందండి. ఇంకా తీసినవన్నీ మీకు చూపించాను కదా, అన్నీ ఆ కవర్లోనే పెడుతున్నాను. నేను మళ్ళీ సర్దుకోవాలి విడిగా.
ఇక్కడేమో వీటిలో నెయ్యి, అలాగే టమాటా, మ్యాంగో, ఇంకా ఉసిరికాయ పచ్చడి ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవి కూడా మీకు చూపిస్తాను. నెయ్యి అయితేనండి పల్లెటూరు నుంచి వస్తుంది కదా, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. మంచి స్మెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇలాంటి నెయ్యి దొరకడం కష్టం కదా. ఇప్పుడు నెయ్యి అయితే లీటర్ అండి, లీటర్ పంపించింది మా అమ్మ. మా నాన్న తీసుకొస్తారు, పిల్లలకి హెల్త్కి మంచిదని చెప్పి నెయ్యి రోజు పెట్టండి ఒక స్పూన్ అన్న అని చెప్తారు. ఇదేమో టమాటా పచ్చడి అండి. టమాటా పచ్చడిలో పిల్లలు కూడా తినాలని చెప్పి పల్లీలు వేసి మా అమ్మ తాలింపు పెడుతుంది. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, మధ్యలో తగులుతూ ఉంటే తినేటప్పుడు పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారని చెప్పి. ఇదేమో ఉసిరికాయ పచ్చడి. మేము కొంచెం పచ్చళ్ళు తక్కువగా తింటామండి, అందుకనే కొంచెం కొంచెం పంపించమని చెప్తాను. నా వీడియోస్ చూస్తూ కొంతమంది అయితే మంచి కామెంట్స్ పెడుతున్నారండి, thank you అండి. మీ అందరికీ నెయ్యి చూపిస్తాను అన్నాను కదా, నెయ్యి అయితే అందరూ అంటారు కదా పూస పూసగా అమ్మ చేసిన నెయ్యి లాంటిది అని, అలాగే సేమ్ ఉంటుంది. ఏదో చెప్పడానికి ప్రయత్నించా అంతే, సేమ్ అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. అంటే మా అమ్మ ఏం చేయలేదు కానీ బయట తీసుకున్నారు. అంటే బయట అమ్మే వాళ్ళు కూడా కల్తీ లేకుండా అమ్ముతారు. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, అప్పుడే మాకు తెలుస్తుంది ఎలాంటి వీడియోలు పెట్టాలనేది. ఇవేమో చక్కెరకేళి అండి, నార్మల్ బనానాస్ అలాగే చక్కెరకేళి కూడా తెచ్చారు. నేను చాలా ఉంటే ఇళ్ళ పక్కన వాళ్ళకి ఇచ్చేసాను కొన్ని. ఇక్కడేమో వర్షం స్టార్ట్ అవ్వక ముందండి మెరుపులు వచ్చేసి కొంచెం వాతావరణం అంతా మారిపోయింది. మెరుపులు కూడా బాగా వచ్చాయండి, మీకు చూపిస్తాను. అదిగో చూసారా, మెరుపులు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా మేము నిద్రపోయి లేసేసరికి మార్నింగ్ అంతా చూసారా వర్షం స్టార్ట్ అయ్యింది. చెట్లు బాగా ఊగుతూ ఉన్నాయండి. మాకైతే కొంచెం భయం వేసింది, చెట్లు ఏమన్నా ఇరిగి పడతాయేమో అని చెప్పి నేనైతే భయపడ్డాను. బయటికి వెళ్ళడానికి కూడా లేదండి, భయం భయంగానే ఉన్నాము మేము. మా పిల్లలైతే స్కూల్ లేదుగా, ఇక్కడ వాళ్ళ అన్నయ్యని ఎత్తుకోమని అడుగుతుంది, నన్ను ఎత్తుకుంటానని అంటుంది మా అమ్మాయి. ఇక్కడ సర్కస్ ఫీట్లన్నీ చేసాము. బయటకు వచ్చి చూస్తే చెట్టు కొమ్మలు ఇవి విరిగి కొన్ని అయితే కింద పడిపోయాయి, కొన్ని ఏమో ఇరుగుతాయని చెప్పి చాలా భయపడ్డారు అందరూ. బైకులన్నీ సందులో పెట్టేశారు ప్రతి ఒక్కరు, ఒక్కరు కూడా బయటికి రావట్లేదండి భయంతో ఈ వర్షానికి.
మా పిల్లలైతే ఇక ఏమీ తోచక ఇంట్లో కరెంటు కూడా తీసేశారు. ఆడుకుంటున్నారు బొమ్మలతో, ఒకరినొకరు కొట్టుకుంటా ఉన్నారు.
దుప్పటంతా చూడు ఎట్ట చేసింది.
నాకైతే పిల్లల్ని చూపించడం ఇష్టం లేదు కానీ కొంచెం చూపించాల్సి వస్తుంది మధ్యలో.
ఏ అటు పడిద్ది. కొట్టుకుంటున్నారు పిచ్చ కొట్టుడు.
సరేనండి, ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much అండి. Thank you for watching.